ఇప్పుడు డైరెక్టర్ అందరూ జరుగుతుంది. చైర్మన్ నామినేషన్ కొరకు చాలా శంకర్రావు గారి దగ్గర నుంచి నామినేషన్ స్వీకరించడం జరిగింది. నామినేషన్స్ ఏమీ రాని కారణంగా చాలా శంకర్రావు గారు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించడం అయింది.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్యసాయినే నమో వై శ్రవణాయ కుర్మహే. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఆత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం మూర్తిషు తం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. పద్మదళాయతాక్షే యస్సంప్రియే విష్ణుమనానుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. ముకుంబైః నిత్యం సా పద్మహస్తా మమోదగృహే.
మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఎంత ఘనమైనటువంటి విజయాన్ని చేకూర్చారో, ఇక్కడ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా మాకు కూడా అంత ఘన విజయాన్ని చేకూర్చారు ప్రజలందరూ కూడా. దీనికి ఒకటే ఒక కారణం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను చైర్మన్గా, ఇంకా తర్వాత నాతో పాటు అప్పుడున్నటువంటి డైరెక్టర్లు యనమల రంగబాబు, పోలంకి పరమేశ్, పిల్లి శ్యామి, కాకినాడ రామకృష్ణ గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అయ్యల గోపి గారు వీళ్ళు అందరూ ఉన్నారు. మే మేము తొంభై ఐదు సంవత్సరాల్లో ఒక ఎత్తు అయితే, మేము చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక అద్భుతాలు సృష్టించాం. మీరు ఇవాళ ఇంత హాయిగా పీస్ఫుల్గా ఈ హాల్లో ఇంతమందికి మేము కలిసి మాట్లాడటానికి, ఈ బిల్డింగ్ చాలా పాతపడిపోయినటువంటి బిల్డింగ్ ఉండేది మాకు. దాన్ని మన కార్పొరేట్ స్టైల్లో మొత్తం స్టేట్లోనే ఒక అగ్రగామిగా తీసుకెళ్ళి ఈ ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. మాకు ఈ కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించిన మిగతా చైర్మన్ కూడా వచ్చి చాలా సంతోషించి నన్ను కావలించుకోవడం జరిగింది. అట్లాగే ఇది సెంట్రలైజ్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే వచ్చిన కస్టమర్లు అందరూ పీస్ఫుల్గా వాళ్ళు వచ్చి హాయిగా ఒక గంట కూర్చొని వాళ్ళ పనులు చేసుకొని వెళ్ళటానికి, లేకపోతే మేము వచ్చిన చైర్మన్కి వచ్చేటప్పుడు మా చైర్మన్ ఛాంబర్లోనే ఏసీ ఉండేది కాదు అసలు, మాకు ఊరిగా చెమటలు పట్టేసింది ఉండే నాకు. తర్వాత నేనేదో ఏసీ ఏసీ కొన్నాం, అన్ని బ్రాంచీల్లో కూడా ఏసీలు వేయడం జరిగింది. ఇది కాకుండా గుంటూరు బ్రాంచ్ మీ వచ్చిన తర్వాత గుంటూరు బ్రాంచ్ పెట్టడం జరిగింది, విశాఖపట్నం బ్రాంచ్ పెట్టడం జరిగింది, భీమవరం బ్రాంచ్ పెట్టడం జరిగింది, అమలాపురం బ్రాంచ్ పెట్టడం జరిగింది, తణుకు బ్రాంచ్ పెట్టడం జరిగింది, కొమ్మూరు బ్రాంచ్ పెట్టడం జరిగింది, దానవాయిపేట బ్రాంచ్ పెట్టడం జరిగింది. ఇన్ని బ్రాంచ్లు పెట్టాం. దానికి సంబంధించినటువంటి మనకి ఎంప్లాయ్మెంట్ నీడ్ ఉంది కనుక దానికి ఐబీపీఎస్ పాస్ అయినటువంటి నిష్ణాతులైనటువంటి కుర్రాళ్ళందరినీ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు తర్వాత కూడా ఇంకా దాని తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఇంకా అందులో బాగా ఈ బీకామ్, బీఎస్సీ, ఎంఎస్సి చదువుకున్న వాళ్ళందరినీ కూడా మామూలుగా కూడా పేపర్లో వేసి వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. ఈ రకంగా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కూడా వేయించాం. ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కడ ట్రాన్స్పరెంట్గా ఎక్కడ ఏ విధమైనటువంటిది లేకుండా అందరినీ కూడా కుర్రోళ్ళందరినీ చేసి పర్మనెంట్ కూడా మీ దిగేటప్పుడు పర్మనెంట్ కూడా జరిగింది. మీరు ప్రతి సంవత్సరం కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డివిడెండ్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ సుమారుగా అందులో ఉన్నటువంటి కస్టమర్లకి ఒక కోటి డెబ్బై లక్షలు, ఒక కోటి అరవై లక్షలు, ఒక కోటి ఎనభై లక్షలు అలా ఇవ్వడం ప్రతి సంవత్సరం డివిడెండ్ ఇవ్వడం జరిగింది. మీ పంతొమ్మిదవ సంవత్సరం దిగిపోయిన తర్వాత ఇరవై ఈ రోజు వరకు కూడా ఎవరికి ఒక సంవత్సరం కూడా డివిడెండ్ ఇవ్వడం జరగలేదు. దీనికి కారణం ఏంటి? డివిడెండ్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే బ్యాంకుని భ్రష్టు పట్టించారు ఉన్న ఐదు సంవత్సరాల. కారణం ఆరు మాసాలు ఎవరో ఒక సబ్ కలెక్టర్ గారిని తీసుకురావడం, చైర్మన్ పెట్టడం, ఆయనకి అవకాశం చేసుకునేటప్పటికీ ఇంకొక ఆయన తీసుకురావడం, మళ్ళీ ఆయన చేసుకుంటే మళ్ళీ బోర్డుని తీసుకురావడం. ఆ బోర్డు కూడా ఈ బ్యాంకుని ఎలా డెవలప్ చేయాలి, ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ని ఎలా మనం అందరిలో మన్ననలు పొందాలని లేకుండా వాళ్ళ ఆలోచనే వేరే ఆలోచనగా ఉండేది. ఇవన్నీ ఇప్పుడు చెప్పడం అంత భావ్యం కాదు నాకు. ఇలాగ ఏదైతే మొత్తం మీద చాలా కరప్షన్ కూడా జరిగిపోయింది మా బ్యాంకులో. ఇవన్నీ కూడా నేనే వదలను, ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని బయటికి తెస్తాను. ఎంచేదంటే ఈ బ్యాంకు ప్రజలది, ఇది ప్రజల డబ్బు మళ్ళీ ప్రజల దగ్గర రావాలి. అంటే నీవు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటా అంటే మీకు కారణం ఒకటే, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఉత్తు పుణ్యానికి తీసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశాను నేను డబ్బు ఏడు కోట్ల రూపాయలు. అది చాలా పెద్ద అచీవ్మెంట్, చిన్న విషయం కాదు. మాకు ఏడు కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చింది. అలాగే ఎవరైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి బ్యాంకుకి సంబంధించిన డబ్బు తస్కరించినా వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా వసూలు చేస్తాను నేను, అందులో ఏమీ తేడా లేదు.
ఇది కాకుండా సొంత నిధులు లేవు, అందు గురించి ఏమో సొంత బిల్డింగ్లు లేవు. అంటే జైన్ రోడ్లో ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. కాతేరులో ఒక సొంత భవనం నిర్మించి అంటే స్థలం కొని భవనం నిర్మాణం చేయడం జరిగింది. అలాగే హెడ్ ఆఫీస్ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆంధ్రప్రదేశ్లోనే స్టేట్లో కోఆపరేటివ్ బ్యాంక్కి ఇంత మామూలు ఒక ఇంత పెద్ద సంస్థలో ఉన్నటువంటి బ్యాంకులకు కట్టడం జరిగింది. ఇవి కాకుండా ఒక జైన్ రోడ్లో ఒక ఫ్లోర్లో ఒక వెయ్యి లాగర్ షాపు కూడా పెట్టడం జరిగింది. ఆ వెయ్యి కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. దాని మీద ప్రతి సంవత్సరం సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు వస్తుంది. మీ మీ ఇచ్చిన తర్వాత ఇప్పటికీ సుమారు ఒక యాభై లక్షల పైన వచ్చి ఉంటుంది. అంటే దాని మొత్తం డబ్బు ఎప్పుడో వచ్చేసింది. ఇది కాకుండా మా మీ వచ్చిన చాలా విపరీతమైన డిపాజిట్స్ వచ్చి దానికి తగ్గట్టుగా లోనింగ్ కూడా చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు పరుగులెట్టించేవాడు. ఇంకా చెప్పాలంటే ఇందులో చాలా చాలా మా ఇంకో ఒక విషయం, అట్లాగే మా సాయంలో హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కోఆపరేటివ్ మినిస్టర్ గారు ఆదినారాయణ గారిని తీసుకొచ్చి ఆ హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా మా చేతుల మీదే జరగడం అది మా పూర్వజన్మ సుకృతం. ఇవన్నీ కూడా మాకు చేయటానికి ఏంటంటే పైనుండి ఫౌండర్ గారు అయినటువంటి సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఆయన యొక్క ఆశీ ఆశీస్సులతోనే ఇంత డెవలప్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఆయన యొక్క ఆశీస్సులతోనే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను డివిడెండ్ బ్యాంకులో ఉన్నటువంటి ఏ ఏ తరగతి వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఎవరైతే డివిడెండ్ వాళ్ళు దాన్ని ఇవ్వడానికి ప్రయత్నం, దాన్ని చెయ్యాలంటే ముందు శాప్లో ఉంది అది బ్యాంకు శాప్ అంటే అది శాప్లో ఉంటుండగా డివిడెండ్ ఇవ్వడానికి వీల్లేదు. దాన్ని ఏంటంటే ప్రతి మూడు నెలలకి మానిటరింగ్ చేసుకొని లోనింగ్ చేసినటువంటి రికవరీ చేసుకొని దాన్ని అలాగా నాలుగు సార్లు మూడు సార్లు రిజర్వ్ బ్యాంక్కి సెవెన్ పర్సెంట్ లోపు వచ్చింది అని అంటే వాళ్ళు శాప్ని తీసేస్తారు. అప్పటి నుంచి దీనికి ఒక వన్ ఇయర్ పడుతుంది ఇది ప్రాసెస్. ఫస్ట్ మా కర్తవ్యం ఏంటంటే ముందు ఆ శాప్లోంచి తీసేసి డివిడెండ్ ఇవ్వాలి. ఇవి ఎలా ఉంటుండగా డెవలప్మెంట్ కూడా యువత ఒకవైపు డిపాజిట్స్ ఒకవైపు లోనింగ్ చూసుకొని అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకొని అవకాశం ఉంటే ఈ ఒక సంవత్సరం పోయాక కాకినాడ కానీ దివాన్ చెరువు కానీ అమలాపురంలో కానీ ఈ సొంత స్థలాలు కొని బ్యాంకులు కట్టాలనే ఉద్దేశం కూడా ఉంది.
సార్ ఉండండి అండి, వెనక్కి జరగండి అమ్మా, ఇంకా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. సార్ సార్ అలా చూడండి సార్. చూడండి అందరూ డైరెక్ట్.
ఎలాగండి
సెల్ ఫోన్ తీయాలి.
సార్ ఒకసారి, సార్ ఒకసారి సార్ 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 ఒకసారి చూడండి సార్ ఒకసారి సార్ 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 ఒకసారి.
ఎంత మెజార్టీ ఇచ్చి గెలిపించారు అంటే మా మీద చాలా బాధ్యత పెట్టారని అర్థం. పూర్తిగా ఈ బ్యాంకు గత ఐదు సంవత్సరాలుగా ఎంత నష్టపోయిందో, ఎన్ని డిపాజిట్స్ వెనక్కి వెళ్ళిపోయాయో ప్రతి ఒక్క ఖాతాదారు కూడా గమనిస్తూనే ఉన్నారు. ఏదైతే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ పెట్టకుండా ఈ ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి కోర్టు వారు కూడా మీరు ఎలక్షన్ పెట్టండి అని ఆర్డర్ వేసిన చట్టం అంటే లెక్కలేదు, కోర్టు అంటే భయం లేదు. వారి స్వార్థం కోసం వారి కార్యకర్తల్ని నామినేటెడ్ పార్టీ కింద వేసేసి వాళ్ళు ఇష్టారాజ్యం చేస్తుంటే కనీసం మీరు కనీసం ఎంత గౌరవంగా మీకు పదవులు ఇచ్చామో మన పార్టీకి కానీ మనం కానీ మంచి పేరు తీసుకురండి అన్న నాయకులు ఎవరు లేరండి ఆ పార్టీలో. వాళ్ళు ఇష్టానుసారంగా జుట్లోని ఆటిలోని ఎన్నో స్కాములు జరిగిపోయినా సరే నమ్మకం ఎత్తు కూర్చున్నటువంటి నాయకులండి నాయకులు. అలాంటి పరిస్థితుల్లో ఈ బ్యాంక్ని నేను విడిపోయిన తర్వాత ఎన్పిఏ రికవరీ కాక రిజర్వ్ బ్యాంక్ వారు శాపలు పెట్టేశారు. ఆ శాపలు పెట్టిన కారణంగా మన ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వారికి డివిడెండ్ ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు మనపై ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే ముఖ్యంగా ఎన్పిఏ రికవరీ చేసి ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన డివిడెండ్ ఇచ్చే కార్యక్రమం పూర్తి బాధ్యత చల్లా శంకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం నిర్వహిస్తామని మీ అందరి తరఫున ఖాతాదారులకు తెలియజేసుకుంటున్నాం.
కొంచెంసేపు పది నిమిషాలు కూర్చోండి.
అందు గురించి మాట ఇచ్చి మూడు వేలు పెన్షన్ పెంచుతానని చెప్పి.
పవన్ కళ్యాణ్ గారి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. గత ఎలక్షన్లో ఏ విధంగా కూటమికి విజయం వచ్చిందో అంత రెట్టింపు ఉత్సాహంతో ఈ
పోటీ చేయడం జరిగింది. మా పది మంది కాక ఇంకొక ఇరవై ఒక్క మంది, ముప్పై బయట వాళ్ళు ఇద్దరు. ఈ ముప్పై ఒకటికి పది మందికి పది మందిని ఎక్కడం జరిగింది. అందరికీ కూడా అత్యధిక మంచి మెజార్టీ కూడా జరిగింది. అలా
మమ్మల్ని అభినందించడానికి వచ్చినటువంటి స్నేహితులకు, అక్క చెల్లెళ్ళకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూటమి సహాయం.
Why not one seventy five ఏమైందో అదేవిధంగా why not ten, why not twelve అదేవిధంగా ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలతోటి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను భయభ్రాంతులు చేశారు. అదేవిధంగా ఈ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అనే దాంట్లో ఖాతాదారుల్ని, ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులు చేసి ఈ బ్యాంకుని కోలుకోలేనంత స్థితికి కిందకి దిగజార్చడం జరిగింది. ప్రజలు ఇదంతా గమనించి రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు చల్లా శంకర్రావు గారు ఈ బ్యాంక్ ఏం చేశారనేది ఆలోచించి ఒక పటిష్టమైన నమ్మకంతో ఇరవై వేల మంది ఓటర్స్, ఓ పక్కన వర్షం నాలుగు రోజుల నుంచి, ఓ పక్కన బురద, అయినా సరే ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవ్వరూ లెక్క చేయకుండా కేవలం ఒకే ఒక మాట, నమ్మకం. ఆ నమ్మకాన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినట్లయితే మళ్ళీ ఈ బ్యాంక్ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, మనకు మంచి రోజులు వస్తాయి. పేదవారు, మధ్య తరగ-, తరగతి వారు, దిగువ మధ్య తరగతి వారు సభ్యులుగా ఉన్నటువంటి ఈ బ్యాంకుని అభివృద్ధి చేయాలంటే ఒక చల్లా శంకర్రావు గారు వారి అనుచర గణమే చేయగలదనే ఉద్దేశంతో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఓట్లు వేసి why not ట్వెల్వ్ అనే దాన్ని ఖచ్చితంగా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇచ్చారు.
ఇరవై ఇరవై వేలు
మరొకసారి వైసీపీకి చంపదెబ్బ కొట్టారు. ఇదే ఇప్పటికైనా గమనించి రాజమండ్రిలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా why not why not why not అని తిరగకుండా ఉండాలని ఆ పార్టీ వారికి తెలియజేస్తున్నాను. మరొకసారి మా ఖాతాదారులకి, అదేవిధంగా డిపాజిట్దారులకి అందరికీ కూడా మమ్మల్ని అందరినీ ఇంత ఘన విజయం మాకు కట్టబెట్టిన వారందరికీ కూడా మరొకసారి సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ.
కొంచెం పది నిమిషాలు కూర్చోండి.